జై జై భీమ్ బాబా జై జై భీమ్.
ప్లేట్ భోజనం ముప్పై రెండు వేలు. ఇంకా ఇది మన ముఖ్యమంత్రి గారు పోయిలు. ముఖ్యమంత్రి గారు ఎక్కడ పోయిన వేములవాడకు పోయిన సందర్భంలో ఒక్క ప్లేట్ భోజనం ముప్పై రెండు వేలు వంద మందికి ఆర్డర్ చేసిండు. వంద మందికి ఆర్డర్ చేసిండు, కోటి రూపాయలు చిల్లర అయింది. కోటి రూపాయలు వాళ్ళు తిన్నటువంటి భోజనము కోటి రూపాయలు. ఒక పక్కన ఆర్థికంగా లేక అప్పుల అప్పుల బాగా ఉన్నటువంటి పరిస్థితి, మరో పక్కన ఇష్టానుసారంగా రజాకారులు ఏ విధంగా చేసినా ఆ రజాకారుల అటువంటి పరిస్థితి. ఇక్కడ ఉన్నటువంటి ప్లేట్ భోజనం ముప్పై రెండు వేలు ఎక్కడ జరిగిందంటే మన తెలంగాణ సీఎంతో పాటు మంత్రులు, అక్కడ ఉన్నటువంటి ఐఏఎస్ ఐపీఎస్ అధికారులకు ముప్పై రెండు వేల రూపాయల భోజనం పెట్టడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి వేములవాడ టెంపుల్ సందర్శించిన సందర్భంలో సీఎం రేవంత్ రెడ్డి సహా వంద మంది ఖర్చు ముప్పై రెండు లక్షలు. వేములవాడ రాజన్న గుడికి బిల్లులు పంపిన తాజ్ కృష్ణ, ఆలయ చైర్మన్ చాంబర్లోనే హోటల్గా మార్చేసిన సిబ్బంది, ఒక్కో పట్టు పంచకు పదివేలు ఖర్చు పెట్టిన అధికారులు, తాగే గ్లాస్ నుంచి టేబుల్ వరకు విందు కోసం కొనుగోలు రాజన్న దర్శనంతో కలిపి మొత్తం ఖర్చు కోటి డెబ్బై లక్షలు. బిల్లు మొత్తం ఆలయమే చెల్లించాలని ఉన్నతాధికారులు ఒత్తిడి. సిరిసిల్ల కలెక్టర్ వద్ద చేరిన ఫైల్ తెరపైకి పంచాయతీ. ఎవరు ఎంత ఘోరమా. నరేంద్ర మోడీ రాజస్థాన్లో ఉన్నప్పుడు, రాజస్థాన్లో హోటల్లో ఉన్నప్పుడు, తాజ్ తాజ్ హోటల్లో ఉన్నప్పుడు కోటి చిల్లర బిల్లు అయింది. కోటి చిల్లర బిల్లు అయితే బిల్లు ఎవరు కట్టాలని అర్థం కాక పర్యాటక శాఖ పంపిస్తే వాళ్ళు మేము కట్టం కట్టమంటే అది ఢిల్లీకి చేరి అది మోడీకి చేరినటువంటి సందర్భాలు. ఒక పక్కన ఇలా విలాసవంతమైనటువంటి జీవితాలు గడుపుతూనే, ఒక పక్కన ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతూనే ముప్పై రెండు వేల రూపాయలు ఫుడ్ తిన్నారు ఒక్క పూటకే. అది వేములవాడ దర్శనం చేసుకున్న సందర్భంలో వేములవాడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఆయనతో పాటు వచ్చిన మంత్రులు, అధికారులు, ఇతర వీఐపీల భోజనాల కోసం పెట్టిన ఖర్చు అక్షరాల ముప్పై రెండు లక్షలు. మొత్తంగా వంద మందికి భోజనాలు అంటే ఒక్కొక్కరికి భోజనానికి పెట్టిన ఖర్చు సగటున ముప్పై రెండు వేలు. ఇదేదో బడాబాబుల ఇళ్లలో జరిగిన ప్రైవేట్ ఫంక్షన్ తాలూకా ఖర్చు అనుకుంటే పొరపాటే. ఇది సాక్షాత్తు వేములవాడ రాజన్న ఆలయాన్ని సీఎం రేవంత్ రెడ్డి సందర్శించిన సందర్భంగా కేవలం భోజనం కోసం పెట్టిన ఖర్చు. అక్కడ వంద మందికి భోజనం ఏర్పాటు చేసిన హైదరాబాద్ సంబంధించినటువంటి అంశాన్ని హైదరాబాద్ నుంచి వీళ్ళు భోజనం తెచ్చుకున్నారు. హైదరాబాద్ నుంచి తెచ్చుకున్న నేపథ్యంలో ఎంత అయిందంటే కోటి డెబ్బై లక్షల రూపాయలు ఒక్క పూటకు వాళ్ళు భోజనం చేయడానికి అయింది వంద మంది మాత్రమే. అది మన తెలంగాణ సీఎం అవలంబిస్తున్నటువంటి తీరు. మన తెలంగాణ సీఎం రాజభోగాలు, మన తెలంగాణ సీఎం ఇలా ఏ విధంగా ఆ డబ్బులను ఏ విధంగా లూటు చేస్తున్నాడు, ఏ విధంగా ఆర్థికంగా ఏ విధంగా చేస్తున్నాడో అర్థమయ్యేటువంటి పరిస్థితి. ఇలా మంత్రులు, ఇలా ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఇలా ఉన్నటువంటి సీఎం ఏ విధంగా అంటే ఉందా తనకు ఒక పక్కన పేదరికం అని చెప్తూనే, ఒక పక్కన ఆర్థికంగా లేదని చెప్తూనే, మరో పక్కన విలాసవంతమైనటువంటి జీవితాలు గడుపుతున్నారు. విలాసవంతమైన జీవితాలు ఇష్టానుసారం గడిపే నేపథ్యం ఉంది. ఒక పక్కన ఇలా అసెంబ్లీ సమావేశం జరుగుతున్నాయి. అసెంబ్లీ సమావేశం జరిగేటువంటి నేపథ్యంలో, అసెంబ్లీ సమావేశం జరిగేటువంటి పరిస్థితిలో ఇష్టానుసారంగా అయితే ఇవాళ వాళ్ళ బండ్లు అసెంబ్లీ జరిగినంతసేపు ఆ ఉన్నటువంటి ప్రతి వెహికల్లో ఇవాళ ఆన్ చేసి ఏసీలు వేసుకునేటువంటి నేపథ్యం ఉంటుంది. ఆ ఏసీల ఖర్చు కూడా వేలాది రూపాయలు కూడా ఏసీల ఖర్చు వస్తాయి. ఒక పక్కన భయంకరమైన దోపిడీ, మరో పక్కన ఇష్టానుసారంగా ఇలా పేద ప్రజల పేరు చెప్పుకున్నాం. ముప్పై రెండు వేల రూపాయలు ఒక భోజనం పెట్టిలంటే వంద మందికి ఒక కోటి డెబ్బై లక్షలు పెట్టినంటే మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఏ విధంగా ఖర్చు చేస్తున్నాడో, ఏ విధంగా బహిరంగ సభలు, ఏ విధంగా దుబారా ఖర్చులు పెడుతున్నా అర్థమైపోయింది. గతంలో కూడా జయవేంద్ర పత్రిక రాసింది, దుబారా ఖర్చులు పోతున్నారు, ఒక ప్రజాపాలన చెప్పుకుంటూ దుబారా ఖర్చులు పోతున్నారు, దుబారా ఖర్చు తగ్గించాలని కూడా చెప్పినటువంటి సందర్భాలు కూడా ఉన్నటువంటి పరిస్థితి. ఇవాళ వీళ్ళు చేసేటువంటి దుబారా ఖర్చులు ఎంత భయంకరంగా ఉన్నాయో మనం చూస్తున్నాం, ఎంత దారుణమైనటువంటి పరిస్థితితో మనం చూస్తున్నాం.